పెద్దవడుగు, రైట్ సైడ్ పామిడి మండలం. ఆ తదుపరి డ్రాలో 13వ నెంబర్ మంచి కాంపిటీషన్ జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బి ధనాంజనేయులు గారు, నందనపాడు గ్రామం, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా. తదుపరి 14వ నెంబర్ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో జి విశ్వనాథ గారు, సిద్ధలాపురం వారు రెడీగా ఉండాలా? 15వ నెంబర్ మంచి కాంపిటీషన్ శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా. కమైన్స్ శ్రీ పెద్దమ్మ తల్లి, శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల గణదీప్ రెడ్డి గారు, బి చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 15వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? బాబు, బండి బీగాలు పోయినా ఎవరు టీవీఎస్వి ఎవరైనా బీగాలు పెట్టి కొంచెం జోబులకి చేయి పెట్టి జాగ్రత్త చూసుకోండి. మళ్ళీ జేబుకి బొక్కలకి ఎక్కలు ఉండని. రాజన చట్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వెల్డింగ్ రష్మి అధినేత వెంపలాకు రావాలండి. అన్న సైడ్ రావాలా? శంకరన్న జత యజమాని ముందుకు రావాలా? నువ్వు వేసుకో. లక్ష్మీ వెంకటేశ్వర వెల్డింగ్ రష్మి అధినేత ప్రతి సంవత్సరం ఆనవాయితీగా 10,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలు. ఫిల్టర్ చేసాము నువ్వు. అన్నా అమ్మా కొట్టేస్తానా ఓ బారు.
చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఏమో శ్రీ భైరవ స్వామి ఆశ్రమం జగదీశ్వరుడి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా ఈ జతకు మాత్రమే కన్సలేషన్ బహుమతి. 22 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులు లాగిన 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రాములు యాదవ్ గారు 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. శంకర్ గారు, సుధాకర్ గారు 22 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులు లాగిన 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఉంది. చూడు మరి చూడాలా. ఆహా, నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా. ఏం బాబు పూర్తిగా టచ్ కావాలా? మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఎనిమిదవ స్థానానికి. త్వరగా చివరి సెకండ్ వరకు.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో 7వ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! చివరి జత డ్రాలో 15వ నెంబర్ కాంపిటీషన్ అండి. రాకెట్ల భీమలింగప్ప గారు పెంచలపాలెం కంబైన్స్, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు పి చెర్లోపల్లి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో 7వ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి 7వ స్థానానికి. శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో ధనాంజనేయులు గారు, నందలపాడు టౌన్, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు 13వ నెంబర్ రెడీగా ఉండాలా. ఆహా! ఆహాహాహా! విజల్స్ రావాలా? స్పందన కేకలు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మీ జత 15 సెకండ్లు 7వ స్థానానికి వెనకబడి ఉన్నాయి. 7వ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహా! రావాలా విజయ్ కేకలు. ఆ చివర ఈ చివర పూర్తిగా టచ్ కావాలా లైన్. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి 2, 3, 4, 5, 6, 7వ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే కాదనకుండా ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి ప్రజానాయకుడు, గుంతకల్ నియోజకవర్గ మెంబర్ ఆఫ్ లెజిస్లేషన్ శాసనసభ సభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారు ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతిగా ప్రకటించడం జరిగిందండి ఇవాళ. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మీ జత ఏడవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
గంగన ప్రసాద్ అన్న.
ఆహా! ఆహాహాహా! త్వరగా చివరి సెకండ్ వరకు. నా ఆ చివర ఈ చివర లైన్, నాలుగు లైన్ చూసుకోండి మీరు. బయట నుంచి ఫోన్లు వస్తున్నాయి. లైన్ చూసుకోవాలి మీరు, జాగ్రత్త. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో ఏడవ స్థానానికి 30. ఆహా! ఏయ్! వేట మొదలైంది. ఆహా! 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆర్కే బుల్స్ రాలేదండి ఇక్కడికి, మహానందిలో ఉన్నాయి.
చేసుకున్నాయి. 11వకి వెనకబడి ఉన్నాయి.
తిన్నానన్న నందన్న.
ఆహా!
పోరాడాలా చివరి సెకండ్. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 35 సెకండ్లు 7వ స్థానానికి వెనకబడి ఉన్నాయి. నిమిషం 35 సెకండ్లు. బండి బిగాలది, బండి బిగాలు ఎవరో తీసుకుని మన ఆహా, సన్నకేశవులు గారు ఆ బండి బిగాలు తీసుకొచ్చేయాలంట. ఆయన ఫుల్ బాటిల్ తీసుకొచ్చి మ్యాన్సనోసా యాదవ్ ఇట్లే.
కనుక్కుంటా అన్న.
5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, అయిపోయినా బియ్యాలు ఇచ్చారు. బిగాలు ఎత్తే తింటారు, బిగాలు నాకు ఇయ్యాల నువ్వు.
నా 4, 5 స్థానాలలో ఉన్నాయండి.
ఆహా, ఆహా, విజయశ్రావాల స్పందన కేకలు.
నా 4, 5 స్థానాలలో రెండు జతలు సమానంగా కొనసాగుతున్నాయి. గురంబాడు టీ ఇంకొక జత సమాన దూరం లాగాయండి. 4, 5 స్థానాలలో ఉన్నాయి.
40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 45 సెకండ్లు 8వ. ఆహా, విజయశ్రావాల స్పందన కేకలు. ఆహా, పూర్తిగా టచ్ అయిన తర్వాతే రాటు తీసి రాటు వేయాల. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో 7వ స్థానానికి నిమిషం. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయశ్రావాల స్పందన కేకలు. ఆహా, 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 7వ స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8వ స్థానానికి 5 నిమిషాలు ఉన్నది. వెళ్లే రౌండ్ 17. శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో బి ధనాంజనేయులు గారు, నందలపాడు గ్రామం, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా? ఆహా! ఆహా! 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 17వ రౌండ్లో 7వ స్థానానికి నిమిషం 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 7వ స్థానానికి. ఈ చివరికి వచ్చి మరలా చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి. ఆహా! ఆహాహా!
ఇదేమన్నా?
18వ రౌండ్ 16 నిమిషాల 30 సెకండ్లలో 3600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లు 7వ స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆ చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లు తిరిగి రంగుల లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు.
దాంతో పవర్ బ్యాంక్ ఉంది, కేబుల్ పవర్ బ్యాంక్ ఉంది చూడు.
ఆహా! 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు. 6వ స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6వ స్థానములో 7వ స్థానములో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి తిరిగి 56 అడుగుల 6.5 దూరాన్ని లాగితే 7వ స్థానం. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. రవి కాదా? Right, okay. అటు చివరికి వెళ్ళి ఏనా శంకర్ డ్రాపా? సమయం ఇంకా ఉండగానే పోటీ నుంచి జత డ్రాప్ చేసుకోవడం జరిగిందండి. బాబు టేప్ తీసుకో. అలా రెండు నువ్వు డ్రాప్ అంటే ఆఫ్ చేసినారు వాచ్.
కాదులే, drop అన్నారు మళ్ళీ తగిలించుకుంటుంటే.
Right right, thank you Babu. Tape తీసుకో. ముందు పో బాబు, ముందు తీసుకో.
అదే నాకు హరివాణం.
హలో, సమయం ఇంకా 30 సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. జత శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బైనేని నరేష్ చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, నంద్యాల, అనంతపురం జిల్లా కంబైన్స్. శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో జగదీశ్వర రెడ్డి గారు, గంజిగుట్టపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి జత 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. మళ్ళా వెళ్ళే రావాలంట ప్రదర్శనకి. మరి తొందరగా తీసుకోవాలి బాబు, జత ఆలస్యం లేకుండా.
అదో వచ్చే ఎద్దులే వచ్చే.